హాయ్ అండి, ఈరోజు తలకాయ కూర చేస్తున్నా. ముందుగా ఉప్పు పసుపు వేసి ఒక 4 విజిల్లు వచ్చేంత వరకు కుక్కర్లో బాయిల్ చేసి పెట్టుకున్నానండి. చూడు ఇలా ఉండాలండి. ఇప్పుడు కుక్కర్ పెట్టి 2 గంటలు ఆయిల్ వేసుకున్నాను. ఆనియన్, ఇప్పుడు ఆనియన్ వేగిన తర్వాత టమోటా వేసుకున్నాను. ఇప్పుడు మసాలా అండి, ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్లోనే కొబ్బరి కొత్తిమీర రెండు వేసి మసాలా గ్రైండ్ చేసినది. ఇది గ్రేవీ కోసం. పసుపు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, మసాలా ఇలా వేగిన తర్వాత తలకూర వేసుకోవాలండి ఉడికిపెట్టినది. ఇందులో ఉప్పు పసుపు వేసి ఉడికిపెట్టినాను ఒక విజిల్ వచ్చేంత వరకు. మన గ్రేవీకి సరిపడినంత వాటర్ వేసుకొని సరిపడినంత ఉప్పు వేసుకొని చూడండి ఇలా. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు 2-3 విజిల్లు వచ్చేంత వరకు కుక్కర్ మూత పెట్టేసేయండి. ఒక 3 విజిల్లు వచ్చిన తర్వాత చూడండి ఇలా అయిన తర్వాత ఇది మెదడండి, ముందు వేయకూడదు, ఇప్పుడు వేయాలి. ఇప్పుడు వేసి చూడండి, తలకూర రెడీ అయింది.